ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోదు. నేను కొంచెము నీళ్లు తెప్పించేదను, దయచేసి కాళ్ళు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెము ఆహారము తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తరువాత మీరు వెళ్ళవచ్చును అని. సో ఆతిథ్యము చేస్తున్నాడు. వాళ్ళు ఎవరో ఈయన తెలియదు యాక్చువల్గా. సో వాళ్ళ యొక్క సాల్తీలు, వాళ్ళ యొక్క విధానం, వారి యొక్క వర్చస్సు ఇవన్నీ చూసి కొంచెం ఆహారం తెస్తానని చెప్పి ఈయన ఒక జంతువుని వండి తీసుకొచ్చాడు. తినేశారు వాళ్ళ ముగ్గురు. మనమైతే అర కేజీ కేజీ తింటా కానీ వాళ్ళు తినేశారు. ఆ తర్వాత ఇంకా ఆయన ఏండి రొట్లు తీసుకొచ్చారు, చాలా ఎక్కువ రొట్లు అనమాట. సుమారు 23-24 కేజీలు పిండి రొట్లు ఎన్ని అవుతాయండి, తినేశారు. వీళ్ళ ముగ్గురు తినేశారు. తర్వాత అతడు వెన్నను పాలను తాను సిద్ధం చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా, ఇప్పుడు పాలు వెన్న తీసుకొచ్చారు. ఒక దూడని వండించి తీసుకొచ్చినప్పుడు పాలు ఎన్ని తీసుకొస్తారు? ఓ గ్లాసుడు పాలు సరిపోతాయా ఏంటి? బకెట్లే తెచ్చిపెట్టారు, తినేశారు. తినేసాక ఏదండి అబ్రహామును ఆశీర్వదించినారు. మామూలు మామూలు ఆశీర్వాదం కాదు. సో ఇది బైబిల్ గ్రంథంలో ఆతిథ్యానికి పరాకాష్ఠగా చూసేవారు. సో కాబట్టి ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా ఇట్లాంటి ఆతిథ్యాన్ని చేయడానికి ఎప్పుడూ కూడా ప్రోత్సహించబడుతూ ఉండేవారు. ఆతిథ్యంలో ఉన్న ఒక ప్రాముఖ్యమైనది ఏంటంటే ఫస్ట్ ఇష్యూ 4వ వచనం, నేను కొంచెం నీళ్లు తెప్పించేదను, దయచేసి కాళ్ళు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కాళ్ళు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. అది ఆతిథ్యానికి ప్రారంభం.